ఇజ్రాయెల్ ఇరాన్ ఉద్రిక్తతలు. కీలక పరిణామాలు. టెహ్రాన్, టెల్ అవీవ్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఇరు దేశాలు డ్రోన్లు, క్షిపణులతో పరస్పరం దాడులు చేసుకుంటున్నాయి. ఇజ్రాయెల్ దాడులు. అరాక్ అణు రియాక్టర్ ధ్వంసం. బుధవారం అర్ధరాత్రి ఇజ్రాయెల్ ఇరాన్లోని అరాక్ హెవీ వాటర్ రియాక్టర్ ఏరియాను ధ్వంసం చేసింది. ఈ దాడికి ముందు సోషల్ మీడియా ద్వారా ఖాళీ చేయాలని హెచ్చరించి, ఆ తర్వాత 40 ఫైటర్ జెట్లతో 100 బాంబులు వేసింది. ఇజ్రాయెల్ ప్రధాన లక్ష్యం ఇరాన్ అణుబాంబు తయారీ వనరులను నాశనం చేయడమే. ఇప్పటికే పలు యురేనియం శుద్ధి కేంద్రాలను ధ్వంసం చేసింది. ఈ దాడిలో ప్రస్తుతానికి రేడియేషన్ ప్రమాదం లేదని తెలుస్తోంది. ఇరాన్ ప్రతీకార దాడి. బీర్షెవా హాస్పిటల్పై క్షిపణులు. అరాక్ రియాక్టర్ ధ్వంసం కావడంతో ఇరాన్ ప్రతీకారంగా ఇజ్రాయెల్లోని బీర్షెవాలోని సొరొక ఆసుపత్రిపై బాలిస్టిక్ క్షిపణులతో దాడి చేసింది. ఈ దాడిలో 40 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఆసుపత్రికి తీవ్ర నష్టం వాటిల్లింది. ఇరాన్ తమ F-35 fighter జెట్ను కూల్చేశామని, హైపర్సోనిక్ క్షిపణిని ప్రయోగించామని ప్రకటించింది. నష్టం, స్పందనలు. ఇజ్రాయెల్ తమపై దూసుకొచ్చిన 10 ఇరాన్ క్షిపణులను నేలకూల్చామని తెలిపింది. ఇజ్రాయెల్ ఆరోగ్యమంత్రి సొరొక హాస్పిటల్పై దాడిని యుద్ధనేరంగా అభివర్ణించారు. ఇజ్రాయెల్ రక్షణ మంత్రి Israel Katz Iran supreme leader Khamenei కథ ముగిస్తామని హెచ్చరించారు. ఈ దాడుల వల్ల ఇరు దేశాల్లో భారీగా ప్రాణ, ఆస్తి నష్టం సంభవించింది. ఈ ఉద్రిక్తతలు మరింత తీవ్రమయ్యే అవకాశముంది.